VTV Telangana news కి స్వాగతం.
Name is Bablu Kumar, Balaji Home Appliances proprietor. నేను మన షాప్లో అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటుంది. సపోజ్ ఇది one sixty gram of rice, one cup of rice, stainless steel గిన్నె ఉంటుంది దీంట్లో. ఇందులో అవైలబుల్ మన టూ గిన్నె కూడా అవైలబుల్ ఉంటుంది, సింగిల్ గిన్నె కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మన దగ్గర ఆల్ వెరైటీస్ వాటర్ బాటిల్స్ ఉంటుంది. Hot and colds water bottle ఇది అన్నీ మన దగ్గర hundred varieties rice pressure cooker ఉంటుంది. Hundred varieties pressure cooker, all items, all sizes. Next వచ్చేది మన దగ్గర rice cooker, water bottles, Nutri blender. Nutri బ్లెండర్లో all companies ready ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ వచ్చేది hot and cold water bottle ఉంటుంది. నెక్స్ట్ వచ్చేది surgical steel, Meher brand, international brand ఇది. ఇంటర్నేషనల్ బ్రాండ్ మెహర్ కంపెనీ ఇది. నెక్స్ట్ వచ్చేది మన దగ్గర మైక్రోన్స్ ఉంటుంది. మైక్రోన్లో మనకి సోలో అవైలబుల్ ఉంటుంది, గ్రిల్ ఉంటుంది, కన్వెన్షన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి గ్లాస్ వేర్ ఉంటుంది. అండ్ మన దగ్గర కట్లరీ ఐటమ్స్లో ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటుంది. Knives, peelers, any melamine items, grater, silicone items, ఇంకా stainless steel glass tea cups, Salem స్టీల్లో ఉంటుంది. ఇది టోటల్ ఉంటుంది. ఇందులో క్వాంటిటీ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేది మన దగ్గర storage container, see through container ఉంటుంది టోటల్ ఇది. ఇంకా విండో కంటైనర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఇది స్టోరేజ్ కంటైనర్. టోటల్ వెరైటీస్ చాలా ఉంది ఇందులో. ఇది three zero four grade stainless steel container, storage container, glass container. Glass కంటైనర్లో అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటుంది. ఇది ఒక బాగా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు. గ్రేనైట్ స్టోరేజ్ కంటైనర్, పైన గ్రేనైట్ లిడ్స్ ఉంటుంది. ఇందులో త్రీ సైజెస్ అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేది మన దగ్గర సర్వింగ్ డిషెస్ అవైలబుల్ ఉంటుంది. ఎన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటుంది. ఈ డిషెస్ ఒక కొత్త మోడల్ ఉంది. ఇది కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, నార్మల్ డిషెస్లో కూడా వాడుకోవచ్చు. చాలా యూజ్ అవుతుంది product, two in one use అవుతుంది. నెక్స్ట్ వచ్చేది మన దగ్గర ప్లేట్స్, సేలం స్టీల్ ప్లేట్ ఉంటుంది. ఇది పార్టీషన్, ఫోర్ పార్టీషన్ ఉంటుంది. ఇది తినడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది మనకి. నెక్స్ట్ వచ్చేది ఈ ప్లేట్స్, నార్మల్ కోసం చాలా యూజ్ అవుతుంది ప్లేట్స్. లేటెస్ట్ మోడల్ ప్లేట్స్. ఇందులో త్రీ ఫోర్ వెరైటీస్ ఉంటుంది. ఇంకా మైక్రోన్ సంబంధి ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బేకింగ్ ట్రే, ఇంకా కేక్ ట్రే అన్ని అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేది మన దగ్గర హార్డ్ ఎనోడైజ్ ప్రోడక్ట్ కూడా ఉంటుంది, బ్లాక్ మెటల్. ఇందులో కూడా అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటుంది. ప్లేట్స్లో ఆల్ వెరైటీస్ రెడీ ఉంది మన దగ్గర, ఎన్ని ఐటమ్స్. నెక్స్ట్ వచ్చింది మన గ్లాస్ వేర్. గ్లాస్ వేర్లో any items, Borosil, Borosil glass ware, Trio glass ware, all items available ఉంటుంది. మెలమైన్ బౌల్స్ రెడీ ఉంటుంది. ఇంకా గ్లాస్ వేర్లో ఇది మగ్స్ కూడా లేటెస్ట్ మగ్స్ రెడీగా ఉంటుంది ఇది కూడా. ఇంకా చూడొచ్చు మీరు స్టీల్ ఐటమ్స్. స్టాల్ కంపెనీలో ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటుంది నా దగ్గర. ఎన్ని వెరైటీ ఐటమ్స్ నా దగ్గర ఉంటుంది.
కట్లరీలో కూడా అన్ని ఐటమ్స్ ఉంటుంది. సిలికాన్ స్పేచులా ఉంటుంది, బ్రష్ ఉంటుంది, పట్కర్, అన్ని items A to Z item cutlery నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. బ్రాస్ ఐటెంలో కూడా అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటుంది. కుందలు ఉంటుంది, న్యూ న్యూ మోడల్స్ కుందలు ఉంటుంది. ఇంకా ఇది new models hot box, brass coating hot box ఉంటుంది. చాలా యూజ్ అవుతుంది ఇది. సర్వింగ్ కూడా ఫోర్ ఫైవ్ అవర్స్ వేడి కూడా ఉంటుంది. ఇంట్లో మనకి రీజనబుల్ రేట్ దొరుకుతుంది. అన్ని ఐటమ్స్ రీజనబుల్ రేట్ ఉంటుంది. మంచి ప్రోడక్ట్ ఉంటుంది. ప్లీజ్ ఒకసారి విజిట్ చేసి తీసుకోండి. రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది మన దగ్గర ఎన్ని ఐటమ్స్ అవైలబుల్. మన దగ్గర సేల్స్ అండ్ సర్వీస్ రెండు అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర ఇంకా ఓల్డ్ ఐటమ్ కూడా మనం ఎక్స్చేంజ్ తీసుకుంటాం. పాత ఐటమ్ ఇస్తే మనం కొత్త కొత్త ఐటమ్ ఇస్తాం. అందులో ఎక్స్చేంజ్ చేసి మనకి ఎంత అమౌంట్ వస్తుంది అది తీసుకుంటాం. ఇంకా నెక్స్ట్ మన దగ్గర యుఎస్ అండ్ కెనడా మన one ten voltage mixer grinder and wet grinder కూడా అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర సంక్రాంతి ఆఫర్ కూడా two thousand twenty six offer plus Sankranti offer కూడా అవైలబుల్ ఉంది. అందులో మనకి ఇప్పుడు up to fifty five percent తక్ ఆఫర్, డిస్కౌంట్ ఆఫర్ నడుస్తున్నాయి. ఐటమ్స్ బట్టి డిస్కౌంట్ ఉంటుంది. ఏదైనా ఐటమ్ మీరు తీసుకురావాలి, పాత ఐటమ్ కూడా తీసుకురా వస్తే మనకి ఎక్స్చేంజ్ కూడా దొరుకుతుంది. మన దగ్గర ఎన్ని ఐటమ్స్ అవైలబుల్ వచ్చి మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్లో ఒక బాలాజీ షాపింగ్ సెంటర్ ఒకటి స్టీల్ షాప్ ఉంటుంది. అక్కడ కూడా మీరు విజిట్ చేసుకోవచ్చు. అది నా ఫస్ట్ బ్రాంచ్ అదే యాక్చువల్లీ. అది ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి రన్నింగ్ ఉంది. ఇది ఇక్కడ పెట్టి మనం టెన్ ఇయర్స్ అయిపోయింది. అక్కడ కూడా మీరు విజిట్ చేసుకోవచ్చు. అక్కడ బెస్ట్ డిస్కౌంట్ అవైలబుల్ ఉంటుంది మీకు. Thank you.